రే, డాన్ మీద కాకిరేట్ ఎత్తే నేను చూస్తానవరా?
సారీ డాన్, చూసుకోలే.
బొక్కడాన్ బొక్కడాన్ చిట్టి వచ్చింది, బొక్కడాన్ చిట్టి వచ్చింది.
హే చిట్టి చిట్టి ఐ రే ఐ రే చిట్టి ఐ రే ఐ రే.
అగో మీరంత ఉన్న కాగమైతారు డాన్, ఇది మీ గర్ల్ ఫ్రెండ్ చిట్టి ఏం కాదు.
మరెవరిది ఇది?
మరెవరిదో కాదు, ఈ చిట్టి చెడ్డారెడ్డి నుంచి వచ్చింది.
క్యా చెడ్డి? చెడ్డి రెడ్డి నుండి చిట్టి వచ్చిందా?
వీడు చెడ్డి చేసుకోడు కానీ చెడ్డి రెడ్డి నుంచి చిట్టి వచ్చిందట. అన్న ఏమన్నా?
ఈ చెడ్డారెడ్డి ఎవడురా? ఎవడు? చంటా
అన్న.
ఈ చిట్టి చదివి పెట్టరా.
ఒరే నప్పతట్ల బాడకావు.
రేయ్
అన్న చిట్టి అట్లున్నదే.
చదువు చదువు.
మీ అందరికీ ఒక రిక్వెస్ట్, దొంగతనాలు దోపిడీలు బంద్ చేయండి.
ఏంటట? అన్నీ చేస్తాం.
ముందు మీ నల్లికుట్ల డానుగాడికి చెప్పు, అన్నీ మూసుకొని ఏదో ఒక పని చేసుకోమని బతకమని.
ఏమని చెప్పారట? ముందు వానికి చెప్పాలి.
ఇట్లు మీ చెడ్డారెడ్డి.
ఇంకేమున్నది రా చదువు?
ముఖ్య గమనిక, ఈ చిట్టిని తక్కువ అంచనా వేయకండి.
తక్కువనే ఉన్నది కదా. ఇంకేమున్నది రా చదువు?
నేను మీకు మిత్రుణ్ణి కాదు, శత్రువుని.
అదేంటిదట? దస్తీతో తుడుచుకుంటా చెమట, ఆ చిట్టిని అవతల వారైరా చంట. చంటా
అన్న
దగ్గరారా?
దగ్గరనే ఉన్నా అన్న.
అయితే విను,
చెప్పన్నా.
పోయి చెప్పు ఊరోళ్ళకు ఈ డౌన్ వస్తుండని, అందరినీ సిద్ధంగా ఉండమని.
సరే అన్న, సరే.
వెళ్ళండ్రా.
అరే పదండ్రా.
ఈ చెడ్డారెడ్డి ఎవర్రా? చెడ్డి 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 క్యాయే, బాగా తలనొప్పిగా ఉంటాడు.
బొక్కడాన్ రెడీగుండు చచ్చిపోవడానికి. చస్తావురా ఏదవా.
ఏంటి సార్ మీరు ఎప్పుడు ఫోన్లో చూసుకునే డైలాగ్ చెప్తాడు, దమ్ముండాని ముంగడు పోయి కాల్చండి.
వాడు కానీ నాకు దొరికితే ఫన్ ఉరికించుకుంటూ ఉరికించుకుంటూ కొడతారా. కానీ మొన్న ఒక చిట్టి పంపిన, దానికోసం ఆగుతాను.
ఆయనకి చిట్టి పంపంగానే వాడు భయపడతాడు అనుకుంటున్నావా?
వాడు భయపడకపోతే వాళ్ళ అయ్యని భయపెట్టిస్తా.
వాళ్ళకి వాళ్ళ అయ్యలేడు.
వానికి వాళ్ళ అయ్య లేకపోతే వాని ఇల్లెక్కర్రా?
వానికి ఇల్లు లేదు, ఆడు ఒక చెట్టు కింద ఉంటాడు.
సరే పోదాంపా.
నీ ఇంత పెద్ద డాన్ అయ్యి ఒక ముక్క లేదు సుక్క లేదు, ఎట్లుండాలి?
ముక్కాలేదు సుక్కాలేదు, దెంగైతే దెంగే ఉంటుండు.
సరే నేను దెంగెత్తపో.
పో పో పో.
ఏంటన్నా అలా వెళ్తున్నాడు?
వాడు పోతే మళ్ళీ వస్తాడురా. ఎవర్రా నువ్వు?
చెడ్డి రెడ్డి.
నువ్వు చెడ్డే రెడ్డా? ఇంత చెడ్డ వేసుకున్నావారా?
నేను వేసుకున్నా, నువ్వు వేసుకోలేదా?
నేను కూడా వేసుకోలే.
ఒక్కటా మీరు కూడా చెట్టు తీసుకోలేదా?
నువ్వు కూడా వేసుకోలే.
నాకు అలవాట్లేదు.
ఏందిరా మీలో మీరే మాట్లాడుకుంటారు?
రేయ్, నీకంటే పెద్ద పెద్ద రౌడీలను ఉచ్చ పోషించిండ్రా.
వీడే పోసుకుంటాడు వచ్చా, ఇంకా వాళ్ళనేం పోయిస్తాడు.
అవతారం చూసి రౌడీ అనుకున్నావురా? ఇన్స్పెక్టర్ చెడ్డారెడ్డి.